మనం మన స్కెలిటల్ సిస్టంలో పాదాలు, ఫుట్స్, అలాగే అంకిల్స్, లెగ్స్, నీస్, థైస్ వీటి గురించి తెలుసుకుందాం. ముందుగా మన పాదాలు అని అంటే ముందుకు వెళ్ళటాన్ని సూచిస్తాయి. అంటే మనం జీవితంలో ఎదగటము అనే దానికి సూచిస్తుంది ఇది. అయితే మనం ఎప్పుడైతే ప్రతిదాన్ని నిరాకరిస్తామో, ముందుకు వెళ్ళటాన్ని నిరాకరిస్తామో, ఆ నిరాకరించినప్పుడు పాదాల్లో సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా మనము మన ఇంట్లో వాళ్ళ పట్ల విపరీతమైన ద్వేషం వల్ల కానీ, లేకపోతే వారి పట్ల మనకి అది ఎవరన్నా కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఒక నిర్లిప్తతతో వచ్చి దేన్ని మనం ముందుకు వెళ్ళటానికి ఇష్టపడం. ఆ ఇష్టపడినప్పుడు మన శరీరం దానికి అనుగుణంగా స్పందించి పాదాల్లో సమస్యలు తీసుకొస్తుంది. ఆ హీల్స్ దగ్గర కానీ, ఆ హీల్స్ దగ్గర ఎట్లాగా ఉంటుంది అంటే లెగంగానే, అంటే మనం నడుద్దాము అని అంటే ఒక ఐదారు అడుగులు వేసేంత వరకు కూడా నడవలేము, అంత కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా కాళ్ళలో ఆనలు కూడా వస్తాయి. ఎప్పుడైతే ఇట్లాగా వ్యతిరేకించడం లేదా నిర్లిప్తంగా ఉండటం, నాకెందుకు లేనని అనుకోవటం, దేనికి ఇంకా వీళ్ళు దేనికి ముందుకు వెళ్ళటానికి ట్రై చేయరు. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, ప్రాపంచికంగా కావచ్చు. నాకెందుకు లేనని అనుకుంటూ ఉన్నప్పుడు ఈ పాదాల్లో సమస్యలు వస్తాయి అన్నమాట. అట్లానే మన జాయింట్స్, అంకీల్స్ ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే మార్పును నిరాకరించడం వల్ల ఇక్కడ సమస్యలు వస్తాయి. అంతేకాకుండా స్వార్థంతో ఆధిపత్య ధోరణి వలన కూడా ఇక్కడ సమస్యలు వస్తాయి. అట్లానే మన జీవితాన్ని వ్యతిరేకించడం వల్ల ఎప్పుడైతే మనము అహంకారంతో ఇతరులను, వస్తువులను తన్నటం వల్ల కూడా ఈ కాళ్ళు సమస్యలు వస్తాయి అన్నమాట. ఇంకా కీళ్ళల్లో ఏంటంటే ప్రధానంగా ఎక్కడైనా సరే ఈ జాయింట్స్, కీళ్ళు అంటే ఎక్కడైనా జాయింట్స్ అన్నమాట. ప్రగ పగ ప్రతీకారం, కసి, ద్వేషం, వీటి వల్ల కీళ్ళ నొప్పులు వచ్చి మన జీవితం ఆ ఎప్పుడు ఇబ్బందులతోటి నొప్పులతోటి తయారైపోతుంది. అంతేకాకుండా నా జీవితం ఇతరుల వల్ల బలైపోయింది అని అనుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎవరు ఎవరి వల్ల బలి కాబడరు, బాగా గుర్తుపెట్టుకోండి. మనకి పాదాలు జీవితంలో ముందుకు వెళ్ళడానికి సూచిక అయినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నిర్లిప్తత ఏమీ లేదు, అంగీకారము తత్వము లేకనే ఆ సమస్య. ఎప్పుడైతే కరెక్ట్గా అంగీకార తత్వం మనలోకి వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఆ పాదాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అందుకని మందులు వాడినా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత రిపీట్ అవుతున్న కారణం ఏంటంటే మన మానసికంగా అంటే మన ఆలోచనే మన శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ ఆలోచన ఆ అక్కడ ఉన్నటువంటి కణాల మీద ప్రభావాన్ని చూపించి, అంటే ఇందాక మనం అనుకున్నట్టు నేను వెళ్ళొద్దు ఎక్కడికి, నేను ముందుకు వెళ్ళొద్దు అనుకున్నప్పుడు అక్కడ పాదాల్లో సమస్యలు. నిర్లిప్తంగా ఉండటం వల్ల అంతే కదా, ఇక దేన్ని మనం ఇది చేయకపోవటం. అట్లానే స్వార్థపరతంతో మనము ఈ మన కాలి వేళ్ళ దగ్గర నుంచి ప్రతి జాయింట్ లోను తల వరకు ఎక్కడైతే ఈవెన్ మన స్కల్లోనే ట్వంటీ టూ జాయింట్స్ ఉంటాయి. ఇంకా మన రిప్ మొత్తం మన బాడీలో స్కెలిటల్ సిస్టంలో ఎన్ని జాయింట్లు ఉంటాయి, ప్రతి జాయింట్ లోనూ పగ ప్రతీకారానికి సంబంధించినటువంటి ఆ సరికాని ఎనర్జీ అక్కడ ఉండిపోతుంది. అందుకనే దాని నుంచి బయటికి రావాలి. ఈ ప్రేమరాహిత్య పరిస్థితులు ఎప్పుడు అదే, అంటే నన్ను ఎవరు ప్రేమించట్లేదని అనుకుంటారు. కారణం ఏంటంటే మనం ఎవరిని ప్రేమించం కాబట్టి, మనం ఎవరిని మనస్ఫూర్తిగా ఇష్టపడం, మనస్ఫూర్తిగా చెయ్యము, ఎప్పుడు తప్పదు అన్నట్టు ఈడ్చుకొస్తూ ఉంటాం ఈ శ్రోమ్ అంటూ. అలా జీవితాన్ని ఈడ్చుకురావటం వల్ల ఇక్కడ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మొండి పట్టుదల, అంటే ఎంతగా ఈ పట్టుదల ఉంటుంది అని అంటే ఎప్పుడో జరిగిన అంశాన్ని గుర్తు తెచ్చుకుని ఇప్పుడు కూడా బాధపడుతూ అదే అవమానాన్ని తిరిగి ఆ ఫీల్ అవుతూ నేను వాళ్ళకి అంత చేశాను, నేను వాళ్ళకి ఎంత చేశానని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళకి పిక్కల్లో సమస్యలు వస్తాయి, ఆ మజిల్స్ అన్ని గట్టిగా పట్టుకుపోతాయి, అక్కడ సిరలు తేలినట్టుగా వస్తుంది, రక్తనాళాలు తేలినట్టుగా. దానికి కారణం ఏంటంటే వీళ్ళు మొండిగా ఎప్పుడో జరిగిన వాటిని కూడా గట్టిగా పట్టుకుని ఉండిపోయారనమాట. అంతేకాకుండా గందరగోళంగా ఉంటది వీళ్ళ ఎప్పుడు జీవితంలోకి చీకటిని కొని తెచ్చుకుంటూ ఉంటారు, కానీ మేము వెలుగులోనే ఉన్నాం అనుకుంటూ ఉంటారు. అంటే అంతేకాకుండా అంతరంగంలో అంటే లోపల ఒకటిగా ఉండి బయటికి మరొకటిలాగా అపరిచితులాగా చేస్తూ ఉంటారు. అలా చేసేటి వాళ్ళకు కూడా ఈ మోకాలు చిప్పల్లో సమస్య వస్తుంది. అందరూ ఇంట్లో వాళ్ళంతా నా మాట వినాలని అనుకుంటారు, కానీ ఎవరు వినరు. ఎందుకనంటే వీళ్ళ దగ్గర ఆ లీడర్షిప్ క్వాలిటీ ఉండదు, ఆ ఎనర్జీ ఉండదు. కానీ అందరూ నా మాట వినాలని వినలేదని చెప్పేసేసి మళ్ళీ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి ఎక్కువగా. చాలా మంది ఏమనుకుంటారంటే ఏజ్ వల్ల వస్తుంది, ఏజ్ వల్ల వస్తుంది అని అనుకుంటారు. ఏజ్ వల్ల కాదండి, ఈ ఆలోచన వల్ల వస్తుంది. ఇప్పుడు చాలా మంది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకి, మరి ఇంతకు ముందు వాళ్ళకి అరవై డెబ్బై సంవత్సరాలకు కూడా అద్భుతంగా పనిచేసేటోడు. అంటే అర్థం ఏంటంటే వీళ్ళ మానసిక స్థితి సరిగ్గా లేదు అని అర్థం. అఫ్ కోర్స్ బాహ్యంగా ఉండేటటువంటి చేసేటటువంటి జాబులు, ఒత్తిడి, వీటి వల్ల కూడా దేన్నైనా సరే మనం వెంటనే వదిలివేయగలిగేటట్టు ఉండాలి. అదే మనం పత్రిసార్ నుంచి చూసి నేర్చుకున్నటువంటిది. అలాగే మనకి ఇంకా ఏంటంటే ఈ తొడలలో, ఈ మోకాలు చిప్పల్లో అంటే మనం కూర్చున్నప్పుడు ఆ పైకి కిందకి కదులుతూ ఉంటాయి. వీటిలో ఇంకా ఏంటంటే అసూయ కూడా, సరి సమయాన్ని సరిగ్గా వినియోగించకుండా ఉండే వాళ్ళకి, వాయిదాలు వేసే వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇక్కడ ఆ లూబ్రికెంట్ పదార్థం తగ్గిపోయి చర్మం దానిలో పడి అది ఒత్తుకుని పెయిన్ వస్తుంది అనమాట. అది అసలు కారణం. అట్లానే మన థైస్లో మన శరీరంలోనే పొడవైన ఎముక ఉంటుంది. ఇదేంటంటే దీంట్లో ప్రధానంగా విపరీతమైన కోపం, లేకపోతే ఎక్కువగా సెక్స్ లో పాల్గొనటం, వాంఛలు, అంటే ఇవి కాకుండా మనకి చాలా కోరికలు ఉంటాయి, అవి తీరలేదని బాధ ఉంటుంది. అంటే మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, కానీ మనము థౌజండ్ రూపీస్ కావాలని కోరుకుంటాం. దానికి చేద్దాము అనుకునే లోపల ఏదో ఒక సమస్య వస్తుంది. థౌజండ్ రూపీస్ ఇచ్చేసే లోపల ఆ సమస్యకి అది ఇదైపోతుంది, ఆ ఖర్చు అయిపోతూ ఉంటుంది. కారణం ఏంటనంటే వీళ్ళల్లో ఆశావాద దృక్పథం ఉండదు. అందువల్ల ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందనంటే ఆ వాంఛకు సంబంధించినటువంటి సరికాని ఎనర్జీ ఆ తొడల్లో చేరుకుని అక్కడ సమస్యని తీసుకొస్తుంది. అట్లా మనకి అట్లానే మన తుంటి భాగం అంటే కింద కాళ్ళు పైన శరీరం ఈ రెండు జాయింట్ అయ్యే ప్రదేశాన్ని తుంటి భాగము అంటారు. ఆ జాయింట్ అయ్యే ప్రదేశంలో ప్రధానంగా ఏంటంటే మనం ప్రతిదాన్ని వ్యతిరేకించడం.
తర్వాత భయము, కామము, ఈ రెండిటి వల్ల ఇక్కడ జాయింట్ దగ్గర పెయిన్ రావడానికి మొదలవుతుంది. అందువల్ల ఇక్కడ ఈ పెయిన్ విపరీతంగా వస్తూ ఉంటుంది ఆ రెండు జాయింట్ల దగ్గర. హిప్పు మనము ఆ, లేకపోతే విపరీతంగా దాన్ని కదిలించడం ఇష్టం వచ్చినట్టు. మామూలుగా డాన్సర్లు ఉంటారు, వాళ్ళు కదిలిస్తూ ఉంటారు, వాళ్ళకి అందుకనే తొందర తొందరగా ఈ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ ఎక్సర్సైజ్ వాళ్ళు ఖచ్చితంగా చెయ్యాలి. ఆ ఎక్సర్సైజ్ అంటే వాళ్ళు అందుకే వామప్గా ఆ ముందు ప్రాక్టీస్ అన్నమాట. ఆ ప్రాక్టీస్ చేయలేదనుకోండి, ఆ హిప్ విపరీతంగా వాళ్ళు మూమెంట్కి తీసుకురావడం వల్ల ఆ తర్వాత వాళ్ళు ఆ పెయిన్ తోటి ఇదవుతుంటారు. దాదాపుగా సినిమా యాక్టర్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళు బాడీ పెయిన్స్ తోటే ఉంటారు. ఎప్పుడు ఆపరేషన్స్ కూడా దానికోసమే చేయించుకుంటూ ఉంటారు. ఆ ఫిట్నెస్ కోసమని ఆ, అధిక బరువులు మోయటం ఇట్లాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి సమస్య వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆలోచన మార్చుకోవాలి. ఎవరు ఎవరి అధికారం అంటే ఎవరి పట్ల ఎవరు అధికారంతో ప్రవర్తించేటటువంటి రైట్స్ మనకు లేవు. ఎవరు ఎవరి అధీనంలోనూ ఉండరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనము ఇతరుల అధీనంలో ఉంటే అది మనకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో, ఇతరులు కూడా మన అధీనంలో ఉంటే వారికి అంత ఇబ్బంది ఉంటది అన్న సత్యాన్ని గ్రహించండి. అప్పుడు దాని నుంచి తొందరగా బయట రాగలుగుతారు. అట్లానే యూ యూనివర్స్లో మనము ఎప్పుడు ముందుకు వెళ్ళటానికే ఛాన్స్, దానికోసమే యూనివర్స్ మనకి ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. మార్పుని అంగీకరించకుండా మీరు ముందుకు వెళ్లకుండా ఎంత ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా దానికి సంబంధించిన సమస్యని అది మనకి దాని నుంచి వెళ్ళనివ్వదు. మార్పును ఒక్కటి వ్యతిరేకిస్తే చాలు, మన చక్రాలే క్లోజ్ అవుతాయి. ఆ చక్రాలు క్లోజ్ అయినప్పుడు ఇంకా ఇవి ఎక్కడ ఇది అవుతాయి? అందుకనే ఆధ్యాత్మికత అంటే జీవితం అంటేనే మార్పు, అది వేరే విషయం. మళ్ళీ ఆధ్యాత్మికతలోకి వచ్చి నేను ఇంకా మారను, నేను రోజు పది గంటలు ధ్యానం చేస్తున్నాను, సో what? మనం మారాలి, మన బుద్ధిని మార్చుకోవాలి, ఎప్పటికప్పుడు తెలుసుకుని రియలైజ్ అవ్వాలి. ఆ రియలైజ్ కానంత కాలం ఈ సమస్యలు మనకు తప్పవు ఫ్రెండ్స్.
స్కెల్టల్ బాడీ అంటేనే ప్రొటెక్షన్ ఎనర్జీ అని అర్థం. అంటే రక్షణా వలయం. లోపల ఉన్న ఎన్నో అవయవాలను ఇది రక్షిస్తూ ఉంటుంది. అలాగే కింద ఇప్పటి వరకు సార్ చెప్పిన భాగాలన్నీ కూడా ఇవి ఏంటి అంటే భూమి పైన మనం స్థిరంగా ఉండడం కోసం పనికొచ్చేయి. అంటే స్థిరత్వం ఒకటి, ప్రొటెక్షను, రెండు స్థిరత్వం. మూడోది ఏంటి అంటే ఫ్లెక్సిబిలిటీ. జాయింట్స్ అన్నీ కూడా ఫ్లెక్సిబిలిటీ అన్నమాట. అంటే మనలో ఇవి లోపిస్తున్నప్పుడు ఒకటి ఫ్లెక్సిబిలిటీ, రెండు స్థిరత్వము, మూడు ప్రొటెక్షన్. వీటితో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బోన్ మ్యారో ఎనర్జీ. అంటే ఆ రక్తానికి రక్తాన్ని క్రియేట్ చేసుకోగలిగేది. అంటే దీని అర్థం ఏంటి అంటే అంతర సాధన, అంతర్శక్తి. ఎవరికైతే రక్తం తక్కువగా ఉంటుందో, అంటే ఈ బోన్ నుంచి బోన్ మ్యారో వారికి సరిగా లేదో, బోన్ మ్యారో సిస్టమ్ డ్యామేజ్ ఉందో, జాయింట్స్ ఉన్నాయో, జాయింట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆస్ట్రోపొరాలసిస్ అంటారు. అంటే ఎముకలు పెళుసుబారిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, కీళ్ళ నొప్పులు ఉన్నా, ఇవి ఏవైనా సరే ఉన్నాయంటే ఇప్పుడు మనం చెప్పబడిన వాటిని చెక్ చేసుకోవాలి. ఇవి నా దగ్గర ఉన్నాయా లేదా అంటే ఇది మనలోని దివ్యత్వము మనకి రక్షణ ఇవ్వాలి. అంటే మనం దివ్యత్వాన్ని దూరం చేసుకొని ఉన్నాం, అంటే రక్షణ వలయం లేదు మన దగ్గర. అందుకనే ఇవన్నీ ఈ రక్షణ వలయము విడిపోతాంది. ఆ శరీరంలో మనిషి వెళ్ళిపోయినాక కూడా స్థిరంగా ఉండేవి కొన్ని భాగాలు ఉన్నాయి. అంటే పూడ్చిపెట్టినా కాల్చబడినా కొన్ని అవయవాలు ఇంకా ఆ, అలా ఉండిపోతాయి అంటారు, భూమిలోనే ఆగిపోయి ఉంటాయి. వాటిల్లో బోన్స్ ఒకటి. అలాంటి బోన్స్ ఇంత వీక్ అయిపోతున్నాయి అంటే ఆ వీక్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ కారణంగా వస్తుంది అంటే మనలోని ఆలోచనలు మనల్ని మన స్థిరమైన స్థితిని ఎంతగా డ్యామేజ్ చేస్తున్నాయో అర్థం చేసుకోండి. అలాగే దివ్యత్వాన్ని మనం అంగీకరించలేకపోవడం, అంటే మన మనలోని దాన్ని అంగీకరించలేము, అలాగే ఇతరుల యొక్క దివ్యత్వాన్ని కూడా మనం అంగీకరించలేము. అంగీకార తత్వం కూడా మన దగ్గర లోపించిందనమాట. వీటిని కనుక మనం సరి చేసుకున్నట్లయితే వస్తున్న దివ్య శక్తి మనకి చక్కగా సరిపోతుంది. అలాగే క్రియేటివిటీ, ఎందుకంటే డెబ్బై శాతం ఎనర్జీ స్వాధిష్టానాలో ఉన్న శక్తి డెబ్బై శాతం కాళ్ళకు వెళ్తుంది. ఈ కాళ్ళకు వెళ్ళాల్సిన ఎనర్జీ వెళ్ళకపోతే ఏమైతుందంటే ఈ పాదాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, బోన్ పెయిన్, బోన్లో మంట రావడాలు, ఇవన్నీ కాళ్ళు అరికాళ్ళు మంటలు, మడాల నొప్పులు, ఇవన్నీ వస్తాయి. వీటితో పాటు మూలాధార చక్రం యొక్క ఎనర్జీ, ఇది కూడా స్కెల్టల్ బాడీని మెయింటైన్ చేస్తుంది. ఇక్కడ అంటే అర్థం ఏంటి అంటే క్రియేటివిటీని, ఇతరుల యొక్క క్రియేటివిటీని కించపరుస్తూ ఉంటాం మనం.
ఎవరైనా కొత్తగా ఒక ఆవిష్కరణ చేశారంటే, అబ్బా చేశారులే, ఇంతకన్నా నేను ఇంకా బాగా చేస్తా, లేకపోతే అబ్బా వీళ్ళ వాళ్ళ దగ్గర కాపీ కొట్టారు, వాటి నుండి ఆ పుస్తకాల నుండి తీసుకున్నారు వీటిని, అది మనకి చేత కావట్లేదు కదా, అదన్నా పోనీ వాళ్ళు చేశారే అనుకుందాం, అది మనకు కూడా రాదుగా. అలాగే రాజకీయ వ్యవస్థని తిట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే ఏ వ్యవస్థలన్నిటిలోనూ లోపాలను వెతుకుతూ ఉంటారు. వ్యవస్థలన్నిటిలో లోపాలు వెతుకుతున్నాము అంటే మన వ్యవస్థలన్నీ నాశనం అయిపోతున్నాయని అర్థం. ఎక్కడికి వెళ్తుంది మనం మాట్లాడిన మాట, మనం చేసిన ఆలోచన అన్నీ కూడా మన శరీరం మీదే ప్రభావం చూపిస్తాయి. శక్తిని క్రియేట్ చేయలేము, ఉన్న శక్తి నాశనం అయిపోతూ ఉంటుంది అన్నమాట. వీటిని మనం సరిచేసుకొని, మన భావాలను సరిచేసుకొని, సరి అయిన ఆలోచనలు, ఏది కావాలో, ఈ శరీరానికి ఏది కావాలో దాన్ని మాత్రమే సృష్టించగలిగితే అద్భుతంగా ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. లేకపోతే ఈ శరీరం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఆ డిస్టర్బెన్సే నొప్పులు, వాపులు, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ. మెయిన్గా ఈ స్కెలిటల్ బాడీ డిస్టర్బ్ అవడానికి మెయిన్ కారణం భయం. ఎన్ని రకాల భయాలున్నా, అంటే సర్వైవల్ భయం ఉన్నా ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది, పరిస్థితులను చూసి భయపడినా ఈ స్కెలిటల్ బాడీ ప్రాబ్లం అవుతుంది. అలాగే ఇంకా ఏ విషయాల్లో ఫోబియాస్ ఏమున్నా సరే ఈ స్కెలిటల్ బాడీ డిస్టర్బ్ అయిపోతుంది. వీటిని కనుక క్లియర్ చేసుకోగలిగితే అద్భుతమైన స్ట్రక్చరల్ని మనం మెయింటైన్ చేయగలుగుతాము. గుర్తుపెట్టుకోండి, ఈ ఒక బిల్డింగ్కి లోపలున్న స్కెలిటల్ ఎంత ఇంపార్టెంటో శరీరానికి కూడా స్కెలిటల్ బాడీ అంతే ఇంపార్టెంట్. అది ఏ రూపమైనా సరే, అది లేక పైన నిర్మాణాలు కానీ లోపల నిర్మాణం కానీ ఆ స్ట్రక్చర్ లేకపోతే పనికిరాదు. ఇక్కడ కూడా ఇది లేకపోతే ఇంకా ఏది పనికిరాదనే అర్థం. మిగిలినవన్నీ త్వర త్వరగా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి స్థిరమైన నిర్ణయాలు, స్థిరమైన భావాలు, స్థిరమైన శక్తి ఇదంతా కూడా స్కెలటల్ బాడీ నుంచి లభిస్తుంది. ఆ స్థిరత్వం అనేది మెయింటైన్ చేయగలిగితే తప్పకుండా సంపూర్ణ ఆరోగ్యం, ఈ బోన్స్కి సంబంధించిన అన్నిటిని మనం మెయింటైన్ చేయగలుగుతాం.